తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్ అనేది అతి ముఖ్యమైనటువంటి రైల్వే స్టేషన్. హైవే మెయిన్ లైన్లో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ ఇది. అటు వైజాగ్ నుంచి కానీ, ఆ పైనటువంటి ఈస్ట్ కోస్ట్ రైల్వేస్ కానీ, ఇది సౌత్ సెంట్రల్ రైల్వేస్ లైన్లో కానీ సెంట్రల్లో ఉన్నటువంటి పాయింట్. ఈ తాడేపల్లిగూడెంలో ఒక జిల్లా నలుమూలల నుంచి కూడా వచ్చి ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ఎక్కేటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ స్టేషన్ని తాడేపల్లిగూడెం శాసనసభ్యులుగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు, పార్లమెంట్ సభ్యులుగా నేను ఎన్నికైనందుకు తర్వాత కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా మరి తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్కి జిల్లాలో ఏ రైల్వే స్టేషన్ అంతగా నిధులు గతంలో 27 కోట్ల రూపాయలు నిధులు ఇవ్వడం జరిగింది. పనులు పూర్తవుతూ ఉన్నాయి. అది కాకుండా అదనంగా ఈవేళ 18 కోట్ల రూపాయలు మంజూరు చేయించాం. మొత్తం 45 కోట్ల రూపాయలు తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్కి అభివృద్ధి పనుల నిమిత్తం కేటాయించడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. అదేవిధంగా శాసనసభ్యులు గారు ఏదైతే గూడ్ షెడ్ రోడ్డుకి 8 కోట్ల రూపాయలు చేయడం జరిగింది. అసెంబ్లీ ప్రజల యొక్క అవసరాలు కానీ, ఈ విధంగా రైల్వే అభివృద్ధి పనులు కానీ, మన ఇదేనా ట్రైన్ కానీ మన శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు నాయకత్వంలో తప్పనిసరిగా ఆయనకు పట్టుదల ఉంది. పట్టుదల అంటే ఎంత పట్టుదల అంటే నన్ను వేధించేస్తున్నాడు ఆయన. ఆయన ఫోన్ ఎత్తను నేను. ఆయన ఎందుకు చేస్తున్నాడో తెలుసుకుని అప్పుడు మాట్లాడతా. ఈలోపు నా పియ్యలకో లేకపోతే మా వినోద్కి ఎవరికో యువమోర్చా అధ్యక్షుడు వాళ్ళకి కొడితే, "రే, ఎందుకు చేస్తున్నాడు రా బాబా, ఆయన ఫోన్ ఎత్తాలని టెన్షన్ అవుతుంది నాకు. ఓ డిమాండ్స్ మీద డిమాండ్స్, డిమాండ్ మీద డిమాండ్స్ నన్ను నెగ్గించారు. సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి అసెంబ్లీలో అభివృద్ధి పనులు ఆయన చేస్తున్నాడు. కాబట్టి నా పార్లమెంటు మొట్టమొదటి ప్రాధాన్యత తాడేపల్లిగూడెం అసెంబ్లీకి. అది
వర్ధిల్లాలి. భూపతిరాజు శ్రీనివాస వర్మ గారి నాయకత్వం.
నేషనల్ హైవేస్కి సంబంధించిన పనులు కానీ, రైల్వేకి సంబంధించిన పనులు కానీ, వాళ్ళు నేను భీమవరం.